అయ్యా వర్షం పడేలా ఉంది, బట్టలు తీసేయాలి. ఇంక ఇది ఒకటే ఎటువైపు ఉండిపోయింది, తీసేద్దాం ఫస్ట్. ఏంటి అనుకుంటున్నారా? హాయ్ అండి. సో ఇదేంటంటే మా హౌస్ వెనకాతల ఉండే మా గార్డెన్ అనమాట. సో హౌస్కి ఫ్రంట్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ ఒకటి. ఇదో ఇది మా గార్డెన్. సో ఈ గార్డెన్లో నేను మీకు ఈరోజు విందు భోజనం చూపిస్తాను. అంటే మినియేచర్ విందు భోజనం అనమాట. మినియేచర్ మీకు తెలిసే ఉంటుంది నా ఛానల్లో, చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అలాగా. సో దీనిలో అయితే నేనైతే యాక్చువల్గా వర్కింగ్ వల్ల నేను ఎక్కువ మొక్కలు అయితే పెంచలేకపోతున్నాను, బట్ కొన్ని అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే కరివేపాకు అండి. సో తర్వాత ఆ పొదంతా కరివే అంటే పొదలా కనిపిస్తుంది కదా, అదంతా కూడా కరివేపాకే. తర్వాత అరటి చెట్టు, ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్లో ఉన్నది చిన్న నిమ్మ చెట్టు అనమాట. సో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు. సో ఇది నిమ్మ చెట్టు, అంటే ఇది ఇంకా చిన్న నిమ్మ చెట్టు అనమాట. ఇది మ్యాంగో, ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చూసుంటారు. మ్యాంగో చక్కగా భలే వేలాడుతున్నాయి కదా. ఇది తినడం కన్నా చూడడంలో మంచి కిక్ ఉంటుంది అనమాట. ఇది కొబ్బరి చెట్టు, ఇంకా పెద్దది అవ్వలేదు. సో ఇదంతా కరివేపాకండి. అదే నేను కొలీగ్స్కి పట్టుకెళ్ళి ఇస్తాను, ఇలా చాలా వీడియోస్ అయితే చేశాను నేను. ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇవి లెమన్ నిమ్మకాయలు అనమాట. ఇంకా పచ్చిగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి అనమాట. సో అవి పండితే మాత్రం వెంటనే పడిపోతాయండి. నేను ఎప్పుడు అనుకుంటాను చెట్టుకి పండితే చూడాలని, అంటే అన్నీ ఒకసారి పండినప్పుడు చూస్తే బాగుంటుందని, కానీ అవి కొంచెం పండగానే పడిపోతుంటాయి అనమాట. సో ఇది అరటి చెట్లు అనమాట. అంటే కొన్ని చిన్న మొక్కలు ఉన్నాయి, కొన్ని పెద్దగా కూడా ఉన్నాయి. సో దీన్ని ఒక ఆకు అయితే నేను కట్ చేస్తున్నాను. మరి విందు భోజనం అని చెప్పాను కదండి, సో ఒక ఆకు అయితే కట్ చేస్తున్నాను నేను. అదే హాఫ్, ఇది ఆకు హాఫే ఉంది, ఎందుకంటే ఆ మిగతా హాఫ్ నేను ఆల్రెడీ మొన్న ఎంత ముందు ఒకసారి ఆల్రెడీ వీడియో పెట్టాను, మీరు అప్లోడ్ చేశాను, మీకు ఇంకా వచ్చిందో లేదో. అదైతే ఏంటంటే morning breakfast, afternoon lunch, evening night dinner మూడు కూడా చూపించాను దానిలో ఫుడ్ ఐటమ్స్తో. సో ఈ రోజు అయితే మాత్రం మిగతా హాఫ్ ఆకుని ఇప్పుడు నేను కట్ చేశాను అనమాట. సో దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి త్రీ మీల్స్ ఒకే దానిలో చూపిస్తాను అనమాట. ఓన్లీ ఆనందం కోసం మాత్రమే, అంటే జస్ట్ మనకు చిన్న చిన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లస్ విందు భోజనం అనేసరికి మనం తిన్నా తినకపోయినా అందరూ సగం కూడా మనం తినలేం, కానీ బట్ చూడడానికి మనకి చాలా కిక్ ఉంటుంది, మనకి మంచి ఫీల్ వస్తుంది. సో ఫస్ట్ వడ, మన తెలుగు వాళ్ళకి వడ లేకుండా అసలు అవ్వదు, ఏ పండగ అయినా సరే, ఏ ప్రోగ్రామ్ అయినా సరే. అలాగే తర్వాత నెక్స్ట్ పెట్టిన చపాతీ అండి, ఇప్పుడు పెట్టింది పూరి. సో అన్ని రకాలు అనమాట టిఫిన్స్ ఇవి అన్నీ అన్నీ చెప్పాను కదా. ఇది ఏంటంటే అండి పెసరట్టు. సో యాక్చువల్గా పెసరట్టు మధ్యలో ఆనియన్స్ కూడా పెట్టాను, కానీ అది ఓపెన్ చేస్తే కొంచెం ముక్క అయిపోయేలా ఉంది, అందుకని నేను ఓపెన్ చేయట్లేదు. ఇది దెబ్బ రొట్టె, చిన్ని దెబ్బ రొట్టె, చిన్ని పెసరట్టు, చిన్న చిన్ని పూరీలు, చిన్ని చపాతీలు, చిన్ని వడ. ఇదేంటంటే పాస్తా అండి. ఇదైతే మా అమ్మాయి చేసింది, నేనైతే నాకు ఈ ఫుడ్స్ అంత ఏం తెలియదు నాకు, కానీ తను లీవ్లో వచ్చినప్పుడు తను కుకింగ్ చాలా ఇంట్రెస్ట్ తనకి, సో అప్పుడు చేస్తుంటుంది అనమాట. ఇది నూడిల్స్, ఇవన్నీ పిల్లలు చేసేవే.
పిల్లలు చాలామంది అంటారు, మా అమ్మాయి వంట చేయదండి, వంట చేయవలసిన అవసరం ఏంటండి ఇలా ఇలా మాట్లాడతారు. కానీ నేనైతే దానికి సపోర్ట్ చేయను. ప్రతి ఒక్కరు వంట చేసుకోవాల్సిందే, ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిందే. అందరూ ఉన్నప్పుడు ఓకే, ప్రాబ్లం లేదు. కానీ మనం చేయవలసిన అవసరం ఏదో రేపు టైంలో వస్తే అబ్బాయిలైనా అమ్మాయిలైనా అందరూ వంట మాత్రం మినిమం అనేది నేర్చుకుని ఉండాలి. ఎందుకంటే హాస్టల్ అని జాబ్స్ అని ఇలా వేరు వేరుగా ఉంటారు కదా. సో తర్వాత కొబ్బరి చట్నీ వేసానండి, తర్వాత టమాటా చట్నీ. సో టిఫిన్స్ మ్యాక్సిమం ఎంతో క్లోజ్ అయినట్టే. నెక్స్ట్ ఇది చికెన్ బిర్యానీ, చిన్న చికెన్ పీస్ ఉన్నట్టుంది అందులో. సో ఇది చికెన్ బిర్యానీ. సో నేను వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా మీకు బయట బర్డ్స్ సౌండ్స్ వినిపిస్తాయి, చుట్టూ చెట్లు కదండి, బర్డ్స్ సౌండ్స్ నా చాలా వీడియోస్లో అందుకనే బర్డ్స్ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వైట్ రైస్, బుజ్జి వైట్ రైస్ అంటే కొంచెం వైట్ రైస్ అని. సో ఇది కర్రీ బర్బాటి అండ్ not బర్బాటి, గోరుచిక్కుడుకాయ అండ్ పొటాటో ఫ్రై అనమాట. అది మా అమ్మాయి చేసింది. ఇదేమో potato and carrot beetroot fry, అది కూడా మా అమ్మాయి చేసింది. మనకు ఒక ఫీల్ అండి, మన పిల్లలు చేసింది మనం తింటే మనకు అదొక ఫీల్ అంతే. కానీ చాలామంది దాన్ని కూడా యాక్సెప్ట్ చేయరని నేను అనుకుంటాను. చాలామంది చెప్తుంటారు కదా మాట్లాడేటప్పుడు. ఇది గోంగూర పచ్చడి అండి, మన తెలుగు వాళ్ళ స్పెషల్ వంటకం గోంగూర. దానిలో కొంచెం నూపుడు అయితే వేసాను నేను, అది నేను చేసిందే. అంటే ఆ పులుపు కొంచెం ఎరగడం కోసం నేను కొంచెం నూపుడు లాస్ట్లో కలుపుతాను. చాలామంది వేస్తారేమోలే, సో నాకు అలాగే ఇష్టం. ఇదేంటంటే అండి క్యాప్సికమ్ అండ్ పన్నీర్ కర్రీ, ఇది మరి మా అమ్మాయి చేసింది మళ్ళీ, అంటే యాక్చువల్గా చపాతీకి పూరీకి అలాగా. సో నెక్స్ట్ దీనిలో రైస్లో పప్పు. సో మనకి పప్పు లేకపోతే అసలు ఆ భోజనమే లేదు. పప్పు, ఇది పప్పు మామిడికాయ యాక్చువల్గా ఆ మామిడికాయ కూడా మన చెట్టుదే. అది యాక్చువల్గా చిన్న వీడియో చేసినట్టున్నాను. నేను కుకింగ్లో అయితే అంత దిట్ట అయితే ఏం కాదండి, నేనే చెప్తున్నాను. క్రాఫ్ట్స్ బాగా చేస్తాను, కుకింగ్ ఓకే కానీ but not that much specialized అనమాట. సో అంటే కొత్త కొత్త రకాలు అలా అయితే నేను చేయలేను, కానీ మా పాపకే ఉందన్నమాట ప్యాషన్ అది. సో తనైతే చేస్తుంటుంది, తను లీవ్లో వచ్చినప్పుడు చేస్తుంటుంది. సో దీనిలో రైస్లో కర్డ్ అండ్ తర్వాత లాస్ట్లో డిజర్ట్ కింద కలాకండ్ స్వీట్, చిన్ని బుజ్జి స్వీట్ అండ్ బుజ్జి కేక్, అంటే పిల్లలకు కూడా అనమాట. బుజ్జి కేక్, బుజ్జి స్వీట్. నెక్స్ట్ చిన్న డేట్, డేట్స్ అంటే ఖర్జూరం.
అది చిన్నదని ఏమి ఉండదులేండి, జస్ట్ నేను చిన్న ముక్క పెట్టాను అంతే. మిగిలినవి అయితే చిన్న చిన్న ప్రిపేర్ చేస్తాను, కానీ మరి ఖర్జూరం అలాంటివి అంటే ఆ ఉన్న మనకి ఏదైతే ఉందో దాంట్లో చిన్నది పెడతాను. ఇదండి కంప్లీట్ భోజనం. భలే ఉంది కదండి అసలు చూడటానికి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కనుక కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సో మళ్ళీ ఇలాంటి ఫుడ్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. అలాగే ఇంకా క్రాఫ్ట్స్ వీడియోస్లు, స్టిచ్చింగ్ వీడియోస్లు ఇలా చాలా ఉంటాయండి, ఇయర్ రింగ్స్ అని ఇవని ఏమని అన్నింటిలోనూ కలుద్దాం. Thank you అండి.